మాట్లాడితే ఒక మీటింగ్లో, పబ్లిక్ మీటింగ్లో ఇదే శాసనసభ్యుడు అనేవాడు ఏ విధంగా ఉండాలా? ఆడది కనపడితే కడుపైనా చేయాలా, ముద్దైనా పెట్టాలా? అంటే నీ కుటుంబంలో కూడా అదే చేస్తావా నువ్వు? ఇప్పుడు ఆడది కనపడితే కడుపైనా చేయాలా, ముద్దైనా పెట్టాలంట. ఇలాంటి నీచుడు, నికృష్టుడు, ఇలాంటి దౌర్భాగ్యుడు ఈ హిందూపురం ఎమ్మెల్యేగా ఎన్నుకున్నట్టు ఆ ప్రజలందరూ కూడా విన్నవిస్తా ఉన్నా. నీకు ఏం పోయేకాలం వచ్చిందో తెలియదు కానీ మాట్లాడితే నెత్తిన విగ్గు, నెత్తి మీద కళ్ళజోడు, ఇలా జోబీలో నువ్వు అసలు అసెంబ్లీకి వెళ్ళినటువంటి రౌడీవా లేక అసెంబ్లీకి వెళ్ళినటువంటి శాసనసభ్యుడివా అంటే దబిడి దిబిడి అంట. ఈ దబిడి ఏందో ఈ దిబిడి ఏందో మాకు తెలియదు కానీ ఈ సినిమా డైలాగులు వస్తాయా బాలకృష్ణ? మీరు ఒక హీరో అంటే ఏదో వచ్చేసి కత్తెత్తుని తిప్పేస్తే 10 మంది తలలు నరికేశారంట. అయ్యా ఇదేంది స్వామి, ఇదేంది అబ్బా, ఇది అక్కడ మేము చూడలేదు.
బాలకృష్ణ
సైకో బాలకృష్ణ అంటే అందరూ సైకో అన్నారు.
బాలకృష్ణ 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 అయ్యయ్య పోయినా అయ్యయ్య పోయినా అయ్యయ్య పోయినా బాలకృష్ణ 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 అయ్యయ్య పోయినా
ఆడబిడ్డ కనపడితే కడుపైనా చేయాలా, రేపైనా చేయాలా? ఈ అభ్యర్థి ఎప్పుడు దిబిడి.
అయ్యయ్య పోయినా అయ్యయ్య పోయినా అయ్యయ్య పోయినా
మెంటల్ కృష్ణ పోయినే, మెంటల్ కృష్ణ పోయినే, మెంటల్ కృష్ణ పోయినే, మెంటల్ కృష్ణ పోయినే.
బాలకృష్ణ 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 బాలకృష్ణ.
Nandamuri Balakrishna Hindupuram MLA, Hindupuram MLA, Hindupuram MLA, Hindupuram MLA, Hindupuram MLA. Psycho, psycho.
Psycho! Psycho! Mental Krishna!
ఈ సైడ్ తిప్పితే వస్తుంది అంతే.
Hindupuram MLA, Hindupuram MLA, Hindupuram MLA, Balakrishna, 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 psycho Balakrishna, mental Balakrishna.
Assembly సమావేశాలకి రావడమే, ముందు గతంలో జరిగిన 4 రోజులు 5 రోజులు అసెంబ్లీ సమావేశాలకి రాకుండా నిన్న ఒక్కరోజు అసెంబ్లీ సమావేశాలకు వచ్చినటువంటి బాలకృష్ణ గారు, మిమ్మల్ని ఒకటే అడుగుతున్నామయ్యా, మీ తండ్రి గారు నందమూరి తారక రామారావు గారు తెలుగువాడి ఆత్మ గౌరవాన్ని ప్రపంచానికి చాటితే అలాంటి కడుపులో నీలాంటి నీచుడు పుట్టడం సిగ్గుచేటు అని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఏ రోజు కూడా నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజులు ఎక్కడ కూడా హుందాతనాన్ని తగ్గించకుండా ఆయన గౌరవాన్ని, ఆయన ప్రతిపక్ష పార్టీ వాళ్ళని కూడా గౌరవించినటువంటి రోజులు యావత్ ప్రజానీకం ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా చూసింది. నీకు ఏం పోయేకాలం వచ్చిందో తెలియదు కానీ మాట్లాడితే నెత్తిన విగ్గు, నెత్తి మీద కళ్ళజోడు, ఇలా జోబీలో నువ్వు అసలు అసెంబ్లీకి వెళ్ళినటువంటి రౌడీవా, లేక అసెంబ్లీకి వెళ్ళినటువంటి శాసనసభ్యుడివా, లేక సినిమాలో నటించినటువంటి డూప్లికేట్ బాలకృష్ణవా అని చెప్పి ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. మేము ఒకటే అడుగుతున్నాం, ఇతను ముందు కూడా గతంలో ఏం మాట్లాడాడంటే దబిడి దిబిడి అంట. ఈ దబిడి ఏందో ఈ దిబిడి ఏందో మాకు తెలియదు కానీ ఈ సినిమా డైలాగులు వస్తాయా బాలకృష్ణ? హిందూపురంలో గతంలో కూడా నువ్వు లాస్ట్ టైంలో కూడా ఒక మహిళ మీద, ఒక బీసీ మహిళ మీద కన్ను లొట్టబోయినట్లు బయటపడినావే తప్ప నీకు పెద్ద మెజార్టీ ఏం రాలేదు. అయినా కూడా నువ్వు శాసనసభ్యుడే, మేము నిన్ను గౌరవిస్తాం. ఆ రోజు కరోనా టైంలో నీ సినిమా కానీ చిరంజీవి గారి సినిమా కానీ టికెట్లు అమ్ముకోలేకుండా మీరు తీసుకునే పారితోషికం ఎప్పుడు కూడా ఒకటే చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, సినిమాకి వ్యతిరేకం కాదు జగన్మోహన్ రెడ్డి గారు, హీరోలు తీసుకునేటువంటి పారితోషికం ఇప్పుడు కర్ణాటక తీసుకోండి, కేరళ తీసుకోండి, మలయాళం తీసుకోండి, హీరోలకు ఇచ్చేది ఎంత ఉంటుందో మిగతా ఉండే వాళ్ళకి ఎంత ఇస్తారని. మీరు ఒక హీరో అంటే ఏదో వచ్చేసి కత్తెత్తుకొని తిప్పేస్తే 10 మంది తలలు నరికేశారు.
అంట. అయ్యా ఇదేంది స్వామి, ఇదేంది అబ్బా, ఇది ఎక్కడ మేము చూడలేదు అంటే ఒక్కొక్కడు 10 మందిని 20 మందిని నరికేస్తే హీరో అయిపోతావా? నీవే కాదు సినిమా అంటే, నీ కింద పనిచేసేటువంటి జూనియర్ ఆర్టిస్టుల వల్లనే సినిమా బతుకుతుంది. సినిమా అంటేనే ప్రతి ఒక్కడు కూడా వాని పాత్ర వాడు పోషిస్తేనే సినిమా బతుకుతుంది. కానీ వాళ్ళ రక్తము తాగి వాళ్ళ జీతము వాళ్ళ భత్యాలు కూడా నువ్వు తీసుకొని హీరోలు అనిపించుకుంటున్నారు తప్ప మీకేమి ఒరిగింది లేదు. ఈరోజు సినిమాలు చూడండి, కొత్త కొత్త హీరోలు వచ్చారు, జూనియర్లు అంతా వచ్చారు, ఎంతో 100 కోట్లు 150 కోట్లు కాలే సినిమా చూడండి, అతను ఎవరు కూడా తెలియదు, అతను కూడా ఎన్నో కోట్ల సినిమాలో రిలీజ్ అయ్యి సంపాదించుకున్నాడు. అంటే ఇప్పుడు నీకు అతనికి ఏం తేడా అంటే నువ్వు ఒక నందమూరి రామారావు కొడుగ్గా నీకుండే గౌరవం ఉంది, అంతేగాని నువ్వు నందమూరి రామారావు కొడుకు కాకుండా నువ్వు సొంతంగా ఒక సినిమా తీ, నీ బతికేమనేది తెలిసిపోతుంది. మాట్లాడితే ఒక మీటింగ్లో, పబ్లిక్ మీటింగ్లో ఇదే శాసనసభ్యుడు అనేవాడు ఏ విధంగా ఉండాలా? ఆడది కనపడితే కడుపైనా చేయాలా, ముద్దైనా పెట్టాలా? అంటే నీ కుటుంబంలో కూడా అదే చేస్తావా నువ్వు? ఆడది కనపడితే కడుపైనా చేయాలా, ముద్దైనా పెట్టాలంట. ఇలాంటి నీచుడు, నికృష్టుడు, ఇలాంటి దౌర్భాగ్యుడు ఈ హిందూపురం ఎమ్మెల్యేగా ఎన్నుకున్నట్టు ఆ ప్రజలందరూ కూడా విన్నవిస్తా ఉన్నా, మీరు కూడా ఆలోచన చేయాలా. ఇలాంటి దరిద్రుని, దౌర్భాగ్యుని ఎప్పుడైనా మీరు ఓటేస్తే మీకు కూడా అవమానమే. ఎందుకంటే ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా హుందాతనంగా ఉండాలి. ఎమ్మెల్యే అనే పదవి 2 కోట్లు, 2 కోట్ల 40 లక్షలు, 30 లక్షలు, 50 లక్షలు ఓట్లు ఉండేటువంటి నియోజకవర్గాల్లో మీరు ఎమ్మెల్యే అవుతారు. మిమ్మల్ని చూసి ప్రజలు ఆదర్శవంతంగా ఉండాలి. ఇదేమిరా అంటే కడుపు చేస్తా, ముద్దు పెడతా, నేను అంటే తోసేస్తా, తీసేస్తా అంటే ఇట్లాంటి వాడు ఎమ్మెల్యే అనుకోవడం అసలు నిజంగా మీకు విషయం తెలుసో తెలియదో కానీ చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకటి హ్యాట్సాప్ చెప్పాల. ఎందుకంటే వీడికి మెంటలు కాబట్టి వీనికి ఇంతవరకు మంత్రి పదవిలా, ఎందరికో జూనియర్లకు అందరూ కూడా మంత్రి పదవి ఇచ్చారు. మీరు కావాలంటే ఆలోచన చేయండి, ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఆలోచన చేయండి. వీడికి ఎమ్మెల్యే ఇచ్చేది ఎక్కువ, ఇక ఈయనకి ఎమ్మెల్యే ఇవ్వకపోతే నా ఏడ సీటుకి ఎసురు పెడతాడు అని చెప్పి ఇట్లా పక్కలో ఒక సంఖలో పెట్టుకొని ఇతనికి ఎమ్మెల్యే పదవి ఇస్తాడు. కార్యకర్తలు వస్తే కలిసేదానికి చెంపలు కొడతాడు. ఇది ఎక్కడ విడ్డూరం నాకు అర్థం కాదు. మా నాయకుడు చూసి నేర్చుకో. వేల మంది లక్షల మంది వస్తే కూడా మా నాయకుడు ఎక్కడ కానీ చిరునవ్వు తగ్గకుండా మా నాయకుడు పలకరిస్తాడు. నువ్వు అలాంటి నాయకుడిని పట్టుకొని సైకో అంటావు. ఒకటే అడుగుతున్నావు, బెల్లంకొండ సురేష్ మీద నువ్వు ఎందుకు కాల్పులు జరిపావు? అది నీ వ్యక్తిగతం కాదు, ఇది యావత్ రాష్ట్ర ఉమ్మడి రాష్ట్ర ప్రజలకు తెలియాల్సిన అవసరం. దేనివల్ల నువ్వు బెల్లంకొండ సురేష్ని కాల్చావు? కాల్చిన తర్వాత నీ కుటుంబీకులు వెళ్ళి రాజశేఖర రెడ్డి కాళ్ళు పట్టుకున్నారా లేదా?
నేను ప్రజలకు చెప్పండి, నువ్వు వెళ్ళి ఎర్రగడ్డ హాస్పిటల్లో నువ్వు సర్టిఫికేట్ తెచ్చుకున్నావా లేదా? నాకు మెంటలు కాబట్టి నేను కాల్చాను. ఒకటే ఒకటి బాలకృష్ణ గారు, ఇకనైనా కూడా మీకు కూడా ఒక కొడుకు ఒక కూతురు ఉన్నారు. మీ తండ్రి గారి గౌరవం నిలబెట్టండి, మీ తండ్రి గారికి మంచి గౌరవం మర్యాద తీసుకురండి. ఇలాంటి దబిడి దిబిడీలన్నీ కూడా మానుకొని మీరు ఉంటే రాజకీయంలో, మీరు సినిమాలో ఉంటే ఏమన్నా చెప్పుకోండి, ఇబ్బంది లేదు. మీ ఫ్యాన్స్ చూస్తారు, మేము మీ ఫ్యాన్స్ కూడా తప్పు పట్టడం లేదు. కాకపోతే గౌరవ మర్యాదలు అనేది చిరంజీవి గారిని గురించి చెప్పాలా? ఈరోజు చిరంజీవి గారు ఈ రాష్ట్రంలో వాళ్ళ తమ్ముడు డిప్యూటీ సీఎంగా ఉంటే కూడా ఈరోజు నిన్ను ఖండించాడంటే నువ్వు ఎరుముండనే కదా, నువ్వు చేతకాని వాడనే కదా, నీ మాటలు సత్త పత్తా లేదనే కదా. కాబట్టి గుర్తుపెట్టుకొని చిరంజీవి గారు మాదిరి హుందాగా ప్రవర్తించాలా. ఈ రాష్ట్రంలో నువ్వు సైకోనా జగన్మోహన్ రెడ్డి సైకోనా అని ప్రజలందరూ గమనిస్తారని చెప్పి తెలియజేస్తూ ఇలాంటి వాటిని నేను కూడా తీవ్రంగా ఖండి ఇక్కడ కూడా తగ్గేలా, ఎవరికి తగ్గేదేలా. మీకు ఒకటే మొన్న అన్నారు రపరప అంట, రపరప అనేది మీ తెలుగుదేశం కార్యకర్త స్వామి, దాన్ని తీసుకొని అసెంబ్లీలో చెప్తారు రపరప రపరప అంటే. రపరప అనేది మేము కాదు, మీ తెలుగుదేశం కార్యకర్త. మేము ఎప్పుడు కూడా సమయం పాటిస్తాం, ప్రజల పక్షాన్ని నిలబడతాం, ప్రజల కోసం పోరాటం చేస్తాం. ప్రజలు మాకు మ్యాండేటరీ ఇయ్యలేదు కాబట్టి మేము ప్రజల గౌరవాన్ని కూడా మేము మనోభావాలు కూడా ఏకీభవిస్తూ ఉన్నాం. మాకు ఇయ్యలేదు కాబట్టి మేము ప్రజల పక్షాన్ని నిలబడతామని చెప్పి తెలియజేస్తూ ఇంకొకసారి ఇలాంటి దబిడి దిబిడీలు, ఇలాంటి మెంటల్ సైకోలు అంటే ఖచ్చితంగా నీకు తగిన గుణపాఠం చెప్తారని చెప్పి తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు పలమనేరు నియోజకవర్గం పలమనేరులో మాజీ శాసనసభ్యులు డాక్టర్ ఎన్ వెంకటేగౌడ గారి ఆధ్వర్యంలో నిన్న అసెంబ్లీలో హిందూపూర్ ఎమ్మెల్యే శాసనసభ్యులు బాలకృష్ణ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అని ప్రస్తావించడం జరిగింది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు ఎవరు మెంటలు ఎవరు సైకో అని చెప్పేసి. ఎందుకురా అంటే ఆ రోజు నువ్వు ఒక నిర్మాత బెల్లంకొండ సురేష్ అనే వ్యక్తిని నువ్వు కాల్చితే ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రియతమ ముఖ్యమంత్రి గారు ఆ రోజు నిన్ను కాపాడి నిన్ను ఎర్రగడ్డ హాస్పిటల్ పంపించని తెలిసింది. నీ మీద కేసు లేకుండా నిన్ను ఎర్రగడ్డ హాస్పిటల్ పంపించి చూడు నీ యొక్క ప్రవర్తన చూడు, ఆ రోజు నువ్వు మెంటలా కాదా? ఇటువంటివి మొత్తం ఇక్కడే ఉన్నాయి నీ యొక్క ఆడియోలు వీడియోలు అన్నీ. కానీ నువ్వు మెంటల్, నువ్వు ఏదో పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడు గారు మొత్తం ప్రిఫరెన్స్ ఇస్తున్నారని ఆ యొక్క ప్రెస్టేషన్లో నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. కావున పలమనేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ తీవ్రంగా ఖండిస్తున్నాము. రాబో రోజుల్లో కూడా నీకు తగిన చర్యలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నీ పైన తీసుకుంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం ఏమంటే, నీ అఖండ సినిమా రిలీజ్ రోజు కూడా నువ్వు పేర్ని నాని గారికి ఫోన్ చేసి, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్మెంట్ తీసిమని చెప్పి నువ్వు అడిగితే, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వద్దు, బాలకృష్ణ ఒక పెద్ద మనిషి, మన దగ్గరికి వస్తే బాగుండదు, అదేదో నువ్వే చూసి దాని యొక్క సెటిల్మెంట్ చేయని చెప్పి ఆ రోజు నీ అఖండ సినిమా టికెట్లు పెంచడం జరిగింది. కాబట్టి నువ్వు ఇప్పటికైనా బుద్ధి మార్చుకో, నీ సైకో బుద్ధి మార్చుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రజల మనిషి, ప్రజల తరపున పోరాడి సింగిల్ గా ఈ రోజు కూడా 40% ఓట్లతో ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో మీసం మెలేసి తిరుగుతున్న వ్యక్తి ఎవరంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కావున దయచేసి మేమందరూ తీవ్రంగా ఖండిస్తున్నాము. రాబో రోజుల్లో ఇంకా తీవ్ర పరిణామాలు ఉంటాయి, పద్ధతులు మార్చుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వైఎస్ఆర్
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగం ఈరోజు రాష్ట్రంలో బలహీన పడింది అని చెప్పడానికి నిన్నటి బాలకృష్ణ వ్యాఖ్యలే నిదర్శనం. ఎందుకంటే బాగా చదువుకున్న వాళ్ళు, పరిజ్ఞానం ఉన్న వాళ్ళు, బుద్ధివంతులు, మేధావులు శాసనసభకు కానీ, శాసన మండలి సభకు కానీ, పార్లమెంటుకు కానీ ఎన్నికవుతారు. మరి మెంటల్ సర్టిఫికేట్ ఉన్న బాలకృష్ణని శాసనసభకి అలో చేయడమే ఆ శాసనసభ చేసిన పెద్ద తప్పుగా నిన్న ఆయన హావభావాలు కానీ, సభలో మాట్లాడినటువంటి విధానం కానీ, అతను గ్లాసు పెట్టుకొని జోబులో చేతులు పెట్టుకొని, అంటే ఒక శాసనసభ పట్ల ఉన్నటువంటి గౌరవాన్ని దిగజారుస్తూ అతను ఒక మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కొడుకుగా రాజశేఖర రెడ్డి గారు ఇతనికి ప్రాణభిక్ష పెట్టినటువంటి నాయకుని కొడుకు జగన్మోహన్ రెడ్డి. అలాంటి వారి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడం, సైకోని మాట్లాడటం, నిజంగా అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి సహచర ఎమ్మెల్యేలే తలదించుకుంటున్నారు. వాళ్ళ హావభావాలు చూస్తే సిగ్గుగా వాళ్ళే తలదించుకునే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి స్పీకర్ గారు కూడా దాన్ని వాదించకపోవడం, ఇలాంటి మెంటల్ సర్టిఫికెట్ ఎమ్మెల్యేల్ని సస్పెండ్ చేసి కోర్టులు కూడా ఇలాంటి వారిపైన చర్యలు తీసుకొని ఇలాంటి వారు అనర్హులు, అనర్హత వేటు వేసి ఇంకోసారి నాయకుల పట్ల కానీ గౌరవంగా ఉన్నటువంటి శాసనసభ్యులు, మాజీ ముఖ్యమంత్రుల పట్ల ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయకుండా నివారించాల్సిన బాధ్యత స్పీకర్ గారి పైన ఉంది. మరి ఇలాంటి మెంటల్ బాలకృష్ణని ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఇలాంటి మాటలు మాట్లాడితే ఖచ్చితంగా మేము ఎదుర్కొంటాం. ఇలాంటి వారి పట్ల చట్టమైన చర్యలు తీసుకోబడతాయి. ఖచ్చితంగా మళ్ళీ అధికారంలోకి వస్తాం. మీలాంటి వారు ఇలా మాట్లాడడం సమంజసం కాదు. ఇంకోటి నాకు అనిపించింది నా పర్సనల్గా, నిన్న ఈ సినిమా విషయాన్ని కామినేని శ్రీనివాసు అసెంబ్లీలో లేవనెత్తడం జరిగింది. అతను ఎందుకంటే నేను ఇప్పుడు నాకు అనిపిస్తున్నది ఇది పూర్తిగా రాష్ట్రంలో డైవర్షన్ పాలిటిక్స్. ఎందుకంటే మొన్న జరిగినటువంటి వినాయక చవితి నిమజ్జనంలో కైకలూరులో దళితుల పైన దాడులు చేసి వాళ్ళని బ్లేడ్లతో కోసి వాళ్ళని చంపే ప్రయత్నం చేసినటువంటి ఈ కూటమి నాయకులు, అదే కామినేని శ్రీనివాస్ వాళ్ళ ఊర్లో జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా దళితుల మీద దాడి జరుగుతుందనేటువంటి విషయాన్ని సోషల్ మీడియాలో ప్రచారం అవుతుంది. కాబట్టి ఈ దళితుల పట్ల మీరు చేస్తున్నటువంటి అఘాయిత్యాలు కానీ, మీరు చేస్తున్నటువంటి దుశ్చర్యలు కానీ ప్రజలకు తెలియనీయకుండా ఇలాంటి మెంటల్ సర్టిఫికేట్ ఉన్నటువంటి బాలకృష్ణ చేత ఈ విధంగా డైవర్షన్ పాలిటిక్స్ చేపించడం చాలా దుర్మార్గం. కామినేని శ్రీనివాస్ గారు, నీకున్నటువంటి వయసుకి మీరు ఈ విధమైనటువంటి నీచమైనటువంటి రాజకీయాలు చేయడం మానుకోవాలి. దళితుల పట్ల మీరు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నటువంటి దాడులు కానీ మారణకాండాలు కానీ మానుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా దళితులు ఉద్యమించే రోజు దగ్గరలోనే ఉంది. ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వానికి దళితులే మొదటి మీకు చెంపపెట్టుగా నిలబడి మీ అధికారాన్ని దూరం చేసే విధంగా మేమందరూ కూడా ముందుకు వెళ్తామని కూడా తెలియజేస్తూ, ఇలాంటి వ్యాఖ్యలు భవిష్యత్తులో ఎవరు కూడా మాట్లాడినా ఉపేక్షించేది లేదు. ఇలాంటి మాటలు ఉపసంహరించుకొని బాలకృష్ణని మెంటల్ సర్టిఫికెట్ ఉంది కాబట్టి అతన్ని అసెంబ్లీ నుంచి బర్తరఫ్ చేసి ఇలాంటి వారిని శాసనసభకి వెళ్ళనీయకుండా, పోటీ చేయనీయకుండా కోర్టులు కూడా మరి ఆర్డర్లు ఇవ్వాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నిన్నటి రోజు సాక్షాత్తు శాసనసభలో ఒక మెంటల్ అనుకోవాలా, లేకపోతే రాబో కాలంలో యువ నాయకులు ఇలాంటి సర్టిఫికెట్ తీసుకొని పోతే, ఒక మెంటల్ సర్టిఫికేట్ తీసుకొని పోతే ఒక ఎమ్మెల్యే టికెట్ వస్తుంది అని అనుకోవాలా? ఒకటి ఆయన అంటాడు, ఎవడన్నా పోయి సెల్ఫీ తీస్తే ఈడ్చి కింద కొడతాడు ఫోను, చంపదెబ్బ ఇస్తే ముందర చంపదెబ్బ తిన్నోడు అనుకుంటాడంట, బాలకృష్ణ చెయ్యి నాకు తగిలిందిరా అని చెప్పేసి సంతోషపడతాడంట. ఎక్కడ ఇది కొడితే ఎవడన్నా సంతోషపడతాడా? ఈరోజు ఒకటే చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు
ఢిల్లీని అప్పటి గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ ఢిల్లీనే భయపడలేదు. మీలాంటి తూతు మంత్రాలకు అన్ని కూడా భయపడడు. ఒకటి చెప్తున్నా మీకు, మీ హాస్పిటల్లో మీ టీడీపీలో హయాంలో ఉండేటప్పుడు, చంద్రబాబు నాయుడు గారు మీ ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు క్యాన్సర్ హాస్పిటల్కి, మీ క్యాన్సర్ హాస్పిటల్లో బిల్లులు రాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన వెంటనే మీకు బిల్లులు శాంక్షన్ చేయలేదా అని చెప్పేసి కూడా అడుగుతున్నాం. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారి భిక్షతో మీ నాన్నగారి పరువు ఎక్కడ పోతుంది, మహానేత ఎన్టీ రామారావు గారి పరువు ఎక్కడ పోతుందో అని చెప్పేసి ఆయన రాజకీయం చేయకుండా దాన్ని మీకు కాపాడే ప్రయత్నంలో కాపాడినాడని చెప్పేసి కూడా ఇది గుర్తు చేసుకోవాలి. ఒక్క పూట అన్నము ఎవడన్నా చేతిలో ఒక పూట అన్నం తిన్నా కూడా ఆ నీతి పెట్టుకుంటాం. మీరు అంత పెద్ద సహాయం చేసిన కుటుంబానికి మీరు సైకో ఇంకోటి ఇంకోటి అనడం కూడా చాలా తప్పు. ఈరోజు అనొచ్చు, రేపు ఇంకోటి అనొచ్చు. దయచేసి ఇలాంటి వాళ్ళని కూడా బర్తరఫ్ చేయాలని చెప్పేసి కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటున్నాం.